రేపే మనకు అక్షయ తృతీయ రాబోతుంది. ఈ పండగ రోజున మర్చిపోకుండా మీరేంటంటేనండి ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కోటి రూపాయలతో ఆ తల్లి ఏంటంటే కనుక మీ ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే బంగారం కొనలేని వారు, అంటే బంగారం కొనేంత స్తోమత ఉండదు అసలు, అంటే మాకు ఇంకా అంత స్తోమత అయితే లేదండి, మేము బంగారం కొనుగోలు చెయ్యలేమనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వస్తువులు కూడా బంగారంతో సమానమైనవే అన్నమాట. కాబట్టి అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా ఏంటంటే మీరు ఈ నియమాలను ఆచరించుకుంటూ అలానే కాకుండా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుందన్నమాట. అక్షయ తృతీయ ఏంటంటే కనుక మనకు రేపండి, అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం రోజున వస్తుందన్నమాట. చాలామంది కూడా అక్షయ తృతీయ అనగానే ఏంటంటే కనుక బంగారం గుర్తుకొస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ప్రకారం ఏంటంటే చాలామంది బంగారం కొనలేరు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఇయర్ బంగారం కొనలేకపోతున్నామని బాధపడే వారికి ఇది చక్కగా అంటే ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలనుకునే వారికి కూడా ఈ వస్తువులు ఉపయోగపడతాయి అన్నమాట. వస్తువుల వల్ల ఏంటంటే కనుక అదృష్టం పడుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది అనమాట. అలానే కాకుండా లక్ష్మీదేవి ఏంటంటే కనుక ధనంతో మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది. బంగారానికి సరి సమానమైన ఈ వస్తువులు కొనుగోలు చేయటం వల్ల బంగారం కొన్నట్టే అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి అన్నమాట. చాలామంది కూడా రకరకాల వస్తువులను ఇంటికి కొంటూ ఉంటారు. కానీ మనం బంగారం కొనటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. కాకపోతే బంగారం కొనే అంత స్తోమత ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ వస్తువులని అంటే కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం మనకు కలగటం ఖాయం. ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి పటాన్ని చక్కగా ఏంటంటే కనుక పుష్పాలతో అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఇలా దీపారాధన చేసుకోండి. అంటే లక్ష్మీదేవిని ఈరోజు ఏంటంటే కనుక ఎర్రటి గులాబీ పూలతో పూజ చేస్తే చాలా మంచిదండి, చాలా అదృష్టం అన్నమాట. అంటే అమ్మవారికి ఏంటంటే కనుక ఎరుపు అంటే ఇష్టం కాబట్టి ఎర్రటి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఇలా ఎర్రటి మందారాలు కానీ ఎర్రటి గులాబులు కానీ లేకపోతే ఏంటంటే కనుక తామర పుష్పాలు ఉంటాయి కదా, వాటితో కూడా ఈరోజు అమ్మవారిని పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. దీపం ఏంటంటే మీరు తమలపాకుపై కానీ లేదంటే కనుక రావి ఆకు మీద కానీ దీపారాధన చెయ్యండి. దీపం పెట్టిన తర్వాత నైవేద్యంగా ఏంటంటే కనుక అమ్మవారికి బెల్లంతో కూడిన ఆహారం పెట్టొచ్చు, లేదంటే కనుక చక్కెర పొంగలి కానీ ఇలాంటివి స్వీట్ పదార్థాలు ఉంటాయి కదా, అవి అవేంటంటే నైవేద్యంగా పెడితే ఆ తల్లి సంతోషిస్తుంది. అలానే ఏంటంటే ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే మనకేంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి, మనం కోటీశ్వరుల్లాగా మారుతామని నమ్మకం. కాబట్టి లక్ష్మీదేవిని ఇలా దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా పూజ చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది, మనకు అనుగ్రహాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. కాబట్టి మీరేంటంటే కనుక లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో మనకున్నంతలో మనం పూజ చేసుకుంటే ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఇక ఆ తర్వాత ఈ విధంగా చేసేసుకొని ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక తులసమ్మ కూడా అంటే ఇలా పుష్పాలను సమర్పించడం చేస్తే చాలా మంచిది. ఇక అనంతరం వచ్చేసి మనం ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అనమాట. ఈ వస్తువు ఏంటంటే కనుక లక్ష్మీదేవి విగ్రహం అనమాట, లేదంటే లక్ష్మీదేవి పటం. లేదండి మా ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉందంటే విగ్రహం చిన్నది తెచ్చుకోండి. ఎందుకంటే ఇలా మనము ఇత్తడి విగ్రహం తెచ్చుకుంటే చాలా మంచిదండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక అదృష్టం పడుతుందన్నమాట. లక్ష్మీదేవి విగ్రహాన్ని మనం ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి స్వయంగా నడుచుకుంటూ మన ఇంట్లోకి వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. అందుకే ఏంటంటే కనుక లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకేంటంటే కనుక ఆ తల్లి మీ ఇంట్లో ఉండటానికి, మీకు అంటే లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగించటానికి, చక్కటి యోగాలను సిద్ధింపబడేలాగా చెయ్యటానికి ఏంటంటే కనుక ఈ విగ్రహం ఉపయోగపడుతుంది. లేదంటే లక్ష్మీదేవి పటాన్ని కూడా మనము కొని తెచ్చుకోవచ్చండి. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. అంటే అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు లక్ష్మీదేవి పటం అంటే ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల బంగారం కొన్నట్టే అండి. ఇక కోట్లు మన ఇంటికి దూసుకురావటం ఖాయం అనమాట. ఎందుకంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లి యొక్క ప్రతిమను ఇంటికి తెచ్చుకుంటే ఇక ధనం మన ఇంట్లో ఉన్నట్టే అనమాట. రెండోది వచ్చేసి తాబేలు బొమ్మ. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. విష్ణు మూర్తి అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి తాబేలు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. దైవానుగ్రహం లేక చాలామంది కూడా తల్లడిల్లుతూ ఉంటారు. ఎలాగైనా సరే దైవానుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి, అలానే మనకేంటంటే కనుక లక్ష్మీ కటాక్షం సిద్ధింపబడేలాగా చేసుకోవటానికి తాబేలు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. అంటే ఇలా చిన్నది తాబేలు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మీ ఇండ్లలో ఉంటే ఏంటంటే కనుక ఏం తెచ్చుకోకండి. వాటిని ఏంటంటే కనుక చక్కగా ఈరోజు పుష్పాలతో అలంకరించుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా మనం ఏంటంటే కనుకనండి మనకు నచ్చిన వస్తువులు తెచ్చేసుకుంటే సరిపోతుంది. కానీ వీటి వల్ల ఏంటంటే మనకు లాభం చేకూరుతుందన్నమాట. ధనం రావటం, ఐశ్వర్యం పెరగటం, అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటం, అంటే అనేక రకాల నుంచి అంటే సమస్యల నుంచి మనం బయటపడటం, దానికి తోడు ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే కొన్ని ఇబ్బందులు పోవటం, ఇలాంటివి జరగటానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయి. వస్తువులకు దేవతలకు దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి వస్తువులు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలుగుంటాయి. వస్తువులు ముఖ్యంగా తిదివార నక్షత్రాలలో తెచ్చుకునేటివి చాలా చాలా ఏంటంటే కనుకనండి అదృష్టాన్ని ఇస్తాయన్నమాట. దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువులుగా కూడా ఏంటంటే కనుక వీటిని పరిగణిస్తారు. కాబట్టి ఇలా మనం ఏంటంటే కనుక శంఖాన్ని కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచిదనమాట. అంటే శంఖం అంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కదండి. కాబట్టి శంఖం తెచ్చుకున్న మనకంతే ఫలితం ఉంటుందన్నమాట. ఏది తెచ్చుకున్నా గుర్తు పెట్టుకోండి, మీరు పూజ గదిలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక పూజించుకోవాలి. పూజించకుండా మీరు తెచ్చుకుని డైరెక్ట్గా వాటిని వాడకండి. తెచ్చుకున్న తర్వాత వాటిని ఏంటంటే కనుక కాసేపు పూజ గదిలో ఇలా పూజ గదిలో పెట్టి పూజించుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే కాకుండా అక్షయ తృతీయ రోజున ఏంటంటే కనుక వెండి కూడా కొంటూ ఉంటారు. వెండి అంటే ఆభరణాలు ఇలాంటివి కొంటూ ఉంటారు. ఒకవేళ వెండి కొనుగోలు చేయాలంటే కనుక లక్ష్మీదేవి బిళ్ళలు ఉంటాయి కదండి వెండివి, అవి కూడా మీరు కొనుగోలు చేస్తే చాలా మంచిది. బంగారం కొనలే అంటే కొనలేము, వెండి కొంటున్నామనేవారు వెండి కొనొచ్చు. అంటే అమ్మవారి యొక్క అంటే రూపంగా మనకు ఇలా బంగారు రంగులో ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా అంటే బిళ్ళలు దొరుకుతాయి. వెండిలో కూడా మనకి ఏంటంటే కనుక ఇలా వెండి లక్ష్మీదేవి బిళ్ళలు అనేవి దొరుకుతాయి కదా, అవి కూడా మీరు కొనటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, మీ ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఆ రెండు కొనుగోలు చేయలేని వారు ఇక్కడ ఏంటంటే కనుక పసుపు కొమ్ములండి. పసుపు కొమ్ములను కూడా మనం కొనుగోలు చేయడం వల్ల అయితే మంచి ఫలితాలను చూస్తారనమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు మన ఇంట్లో అంటే శుభకార్యాలు జరగటం లేదు, చాలా రోజులు అయిపోయింది, ఎలాగైనా సరే శుభకార్యాలు జరగాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక శుభకార్యాలు జరిపించడానికి పసుపు కొమ్ములు ఉపయోగపడతాయి. అలానే ఇదేంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి కాబట్టి పసుపు కొమ్ములను ఇంటికి కొని తెచ్చుకోండి. కనీసం ఒక ఐదు పసుపు కొమ్ములు తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక మనం వాడుకోవచ్చండి. మనము అంటే ఆ పసుపుని వంటల్లో వాడుకోవచ్చు, లేదంటే కనుక ఆ పసుపు కొమ్ములను ఏంటంటే కనుక పూజించి మనము ఇంట్లో బీరువాలో దాచుకోవచ్చు. అలానే పూజ గదిలో ఒక బాక్స్లో పెట్టి పెట్టుకోవచ్చు, మూట కట్టి కూడా పెట్టవచ్చు అనమాట. కానీ మనము పసుపు కొమ్ముల్లో ఏంటంటే కనుక ఇలా చిట్టి పసుపు కొమ్ములు ఉంటాయి, పొడుగు పసుపు కొమ్ములు ఉంటాయి. చిట్టి పసుపు కొమ్ములు తెచ్చుకుంటే చాలా మంచిది. ఒకవేళ అవి దొరకకపోతే పొడుగు పసుపు కొమ్ములు ఏవైనా సరే ఐదు తెచ్చుకోండి. రెండు మూడు పసుపు కొమ్ములు కాకుండా ఐదు పసుపు కొమ్ములు తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. మంచి ఫలితాన్ని చూస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరగటంతో పాటు మంచి లాభాలు కూడా మీకు కలుగుతాయి. లాభాల అంటే బాటలో మీరు ప్రయాణించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి పసుపు కొమ్ములని ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఏంటంటే గనక మనకు అంటే చాలా వరకు కూడండి అంటే మనకుండే చీకటి ఇబ్బందిని కూడా తొలగిస్తుంది అనమాట. మన జీవితాన్ని మారుస్తుంది. పసుపు అనేది ఏంటంటే శుభాన్ని సూచిస్తుంది, అశుభాన్ని ఏంటంటే దగ్గరికి రానివ్వకుండా చేస్తుందన్నమాట. మనకు మంచి జరగాలనుకునేవారు మాత్రం ఖచ్చితంగా పసుపు కొమ్ములని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఇలా మీకు నచ్చిన వస్తువుల్లో మీరు ఏదైనా సరే తెచ్చుకోవచ్చు. ఇక ఆ తర్వాత మనం తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు అండి. ఈ వస్తువు ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ వస్తువు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకోవాలి. మీరు ఏది తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఈ వస్తువు మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు. మీ ఇంట్లోనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి తాండవిస్తుందన్నమాట. పీట వేసుకుని కూర్చోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు, అదేనండి గల్లుప్పు, రాక్ సాల్ట్, ఇలా దొడ్డుప్పు, ఇలా రకరకాలుగా మనం పిలుస్తూ ఉంటాం కదా. ఆ ఉప్పుల్లో ఏంటంటే కనుక ఈ ఉప్పు అండి, ఇది సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి మీరేంటంటే కనుక రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఆ రాళ్ళ ఉప్పుతో పాటు మీ ఇంటికి వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల ఐదు రూపాయలకు దొరుకుతుంది, కొన్ని కొన్ని చోట్ల పది రూపాయలకు దొరుకుతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి, ఒక ప్యాకెట్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ పూజ అంతా అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత ఆ రాళ్ళ ఉప్పును ఒక బౌల్లో పోసేసి ఆ బౌల్లో ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఆదాయం పెరుగుతుంది, ధనం అనేది ఆకర్షిస్తుంది, డబ్బు సమస్య అనేది తీరుతుంది. ధన చక్రం అనేది ఏంటంటే కనుక ఒకవేళ అంటే సక్రమంగా పనిచేయట్లేదు అంటే కనుక ఇది మనము చక్కగా ఇలా డబ్బును పెట్టి పూజించుకున్న తర్వాత మనం కనుక ఆ డబ్బును తీసి మనము అంటే మన యొక్క పర్సులో పెట్టుకుంటే ఏమవుతుందంటే కనుకనండి ధనచక్రం అనేది సక్రమంగా ప్రారంభమయ్యి డబ్బు అనేది మన దగ్గరకు ఆకర్షించడానికి, మనం సంపాదించింది చక్కగా మిగలటానికి, వృధా ఖర్చులు తగ్గటానికి డబ్బు అనేది ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో మన దగ్గరికి అంటే రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ఉప్పుని తెచ్చుకోగానే సరిపోదు, ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేయొచ్చు, విధి విధానాలను ఆచరించవచ్చు. ఈరోజు అంటే అక్షయ తృతీయ కాబట్టి ఏంటంటే కనుక ఐశ్వర్య దీపం కూడా పెట్టుకోవచ్చు. ఉప్పుతో మనం ఎన్ని చేసుకున్నా కానీ లక్ష్మీ కటాక్షం అయితే తప్పక మనకు కలగటం ఖాయమని చెప్పొచ్చు. చాలా చాలా మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక మర్చిపోకుండా ఇలాంటి వస్తువులని కానీ లేదంటే కనుక మీకు నచ్చిన రెండు వస్తువులని కానీ మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవితో పాటు ఏంటంటే కనుక మీ ఇంట్లో కుబేరుడు కూడా అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత అద్భుతాన్ని అంటే కలిగించే ఈ వస్తువులు మన ఇళ్ళలో ఉండాలన్నమాట. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున తెచ్చుకోవలసిన వస్తువులు కాబట్టి తెచ్చేసుకుని లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. బంగారం కొనలేదని బాధపడే వారికి ఈ వస్తువులే బంగారంతో సరిసమానమైనవని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. అలానే కాకుండా ఈ రోజు ఇంకా వీలుంటే మీరు యాలకులు లవంగాలు కూడా తెచ్చుకోవచ్చు. అవి కూడా లక్ష్మీదేవికి ఇష్టం కదండి. యాలకులు లవంగాలు ఏంటంటే కనుక అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుంది. ఆ తల్లి ఏంటంటే కనుక ఇలాంటివి తెచ్చుకోవడం వల్ల కూడా సంతోషిస్తుంది. కాబట్టి ఇలాంటి యాలకులు లవంగాలు కూడా మనం ఇంటికి తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకుని పూజించుకుని ఆ తర్వాత వాటిని మనం ఏంటంటే కనుక ఇలా పరిహారాలలో ఉపయోగించుకోవచ్చు. లేదంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మనం ఒక రకంగా చెప్పాలంటే మనము ధనం దాచే చోట కూడా దాచుకోవచ్చు అనమాట. ఎలా చేసుకున్నా కానీ మనకైతే ఆ శుభం చేకూరుతుంది, శుభ ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చినట్టుగా ఏంటంటే కనుక మీరు అంటే ఇష్టపడే వస్తువులని ఖచ్చితంగా ఏంటంటే కనుక తెచ్చుకోండి. తెచ్చేసుకొని ఏంటంటే పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత వాటిని
ఇలా ఏంటంటేనండి వాటిని దాచుకోండి. ఇలా దాచుకోవటం వల్ల ఏంటంటే మనకే మంచి ఫలితాలు ఉంటాయి. ఇవేంటంటే చెక్కు చెదరకుండా ఉంటాయి కాబట్టి ఈ వస్తువుల వల్ల మనకు లాభమే చేకూరుతుందన్నమాట. కావున ఏంటంటే మీకు నచ్చిన ఒక రెండు వస్తువులు లేదా మూడు వస్తువులు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయంటే కనుక వాటిని పసుపు నీళ్ళతో శుభ్రం చేసేసుకుని వాడుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటేనండి చెప్పబడ్డ వస్తువులు కాబట్టి మీరు ఈ వస్తువులను తెచ్చేసుకొని చక్కగా అంటే ఇలా పూజించుకోండి, లక్ష్మీ కటాక్షాన్ని అంటే పొందండి. అలానే కాకుండా బంగారం కొనలేని వారు ఈ వస్తువులను కొంటే బంగారం కొన్నట్టే అని మనకు పూర్వీకులు కూడా చెప్పడం జరిగింది శాస్త్రాల్లో, కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బియ్యం డబ్బాలో ఇది ఒకటి పెట్టుకోండి. బియ్యం డబ్బాలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుక మీకు అంటే తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది, తిండికి బట్టకు అసలు కూడా లోటు ఉండదన్నమాట. అక్షయ తృతీయ రోజున ఎవరైతే బియ్యం డబ్బాలు ఇది వేస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి తిండికి లోటు అనేది రాదు. మనం పసుపు కొమ్ములు తెచ్చుకుంటాం, యాలకులు తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఒక వస్త్రం తీసుకోండి, లేదంటే ఒక చిన్న పాలిథిన్ కవర్ అయినా సరే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో రెండు అంటే పసుపు కొమ్ములు, ఐదు యాలకులు, ఆ తర్వాత పదకొండు రూపాయలు పెట్టండి. పెట్టిన తర్వాత వాటిని ఒక చిన్న మూట కట్టొచ్చు. అలా కట్టిన తర్వాత ఏంటంటే కనుక వాటిని అంటే పవిత్రంగా భావించుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే వాటిని మీరు బియ్యం డబ్బాలో వేసేసుకోండి. ఇలా వేయటం వల్ల బియ్యం అనేది ఏంటంటే కనుకనండి తిండికి కొరత అనేది రాదనమాట. ఎప్పుడు కూడా పుష్కలంగా కడుపు నిండా తిండి దొరకటానికి తిండి లేక అలమటిస్తూ ఉంటారు చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా ఉండటానికి ఏంటంటే కనుక మనకు ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనకేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకందరు అను అనుగ్రహాలు కలగాలి, అందరిలాగా మనం కూడా ఉండాలి, చక్కగా ఎప్పుడు కూడా తిండికి కొరత రాదని మనం బా అంటే రాకూడదు అని మనం అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళు బియ్యం డబ్బాలు ఇది పెట్టుకోవడం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మన పూర్వీకులు కూడా అండి ఈ విధంగా ఆచరించేవారనమాట. ఇలా బియ్యం డబ్బాలు ఇది కట్టి పెట్టేవారు. మనం కూడా పెట్టుకోవడం వల్ల అయితే మనకు మంచి ఫలితమే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం తెచ్చుకున్న తర్వాత వాటితో పరిహారం చేయొచ్చు. అంటే పసుపు కొమ్ములు తెచ్చుకోమన్నాము, అలానే కాకుండా యాలకులు కూడా తెచ్చుకోమన్నాం కదండి. అలా యాలకులు పసుపు కొమ్ములు తెచ్చుకున్న తర్వాత అందులో పదకొండు రూపాయలు పెట్టాలి. చిల్లర నాణ్యాలే పెట్టాలన్నమాట. నోట్లను పెట్టుకుంటే మనకేం పెద్దగా ఫలితం అయితే ఉండదు. చిల్లర నాణ్యాలు పెట్టేసుకుని మీరు ఏంటంటే కనుక మూట కట్టి ఆ తర్వాత బియ్యం డబ్బాలు దాచండి. వాటిని తీయాల్సిన అవసరం లేదనమాట. వాటిని అలాగే ఉంచండి, వాటిని జరపాలి, తీయాల్సిన అవసరం లేదు. అవి అలాగే ఉంచేసి ఎప్పుడైనా సరే చిల్లర నాణ్యాలు అవసరం పడితే అందులో నుంచి తీసుకొని మళ్ళీ వేయండి. ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ ఇంటికి అంటే సంపద చేకూరుతుంది. ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. డబ్బు లేని సమస్య పూర్తిగా తీరి అంటే తీరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేక చాలా మంది బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే ఏంటంటేనండి పసుపు కొమ్ములు మనం చెప్పాం కదా లక్ష్మీదేవి రూపమని, అలా కూడా మనకు ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మనం మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతాం కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. చాలా అద్భుతాలను సృష్టించే పరిహారాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎవరైతే పరిపూర్ణ నమ్మకాలతో ఈ పరిహారాలన్నీ ఆచరిస్తారో పాటిస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం అనేది మారిపోతుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అందుకే చేసేసుకుని ఫలితం పొందండి. బియ్యం డబ్బాలు ఏంటంటే కనుక ఇది ఇప్పటి పరిహారం అయితే కాదు, పురాతనమైన పరిహారం అండి. అంటే బియ్యం డబ్బాలు ఇలా మూట కట్టి పెట్టాలి అనేది ఏంటంటే చాలా పాత పద్ధతి అనమాట. మన పూర్వీకులు ఏంటంటే కనుక పసుపు కొమ్ములు అలానే కాకుండా బియ్యం డబ్బాలు అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక చిల్లర నాణ్యాలను వేసి ఆ చిల్లర నాణ్యాలను ఏంటంటే కనుక పిల్లలకి ఇచ్చేవారనమాట. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే సంపద చేకూరుతుంది. పిల్లలు దైవంతో సమానం కాబట్టి సంపద పెరగటానికి అలా చేసుకునేవారు. ఇప్పుడు కూడా చాలామంది ఈ విధంగా ఆచరిస్తారు. మీరు అంటే మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల ఫలితం ఉంటుంది. మరి యాలకులు పెట్టమన్నారు కదండి అంటే కనుక యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. అవి డబ్బు కూడా అమ్మవారికి ఇష్టమే, కాకపోతే యాలకులు ముఖ్యంగా ఈ తిదివార నక్షత్రానికి అలా ఐదు యాలకులు రెండు పసుపు కొమ్ములు పదకొండు రూపాయలు అనమాట. నార్మల్గా మనం రెండు పసుపు కొమ్ములు పదకొండు రూపాయలు కూడా పెట్టి మూట కట్టి మనం ఏంటంటే కనుకనండి బియ్యం డబ్బాలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. ఎప్పుడైనా తీయాలనిపిస్తే ఏంటంటే కనుక వాటిని అంటే పసుపు కొమ్ములని అలానే కాకుండా యాలకులని మనము ధనం దాచే చోట కూడా ఈ మూటను తీసి చక్కగా ధూపం చూయించి కూడా దాచుకోవచ్చు. బియ్యం డబ్బాలో కూడా దాచుకోవచ్చు. ఎలా దాచిన మన దగ్గరికి డబ్బు రావటం, తిండికి కొరత లేకుండా లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధించడం ఖాయం.